టాలీవుడ్లో యంగ్ హీరోల కంటే సీనియర్లే సో బెటర్ అంటున్నారా? మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జున, నరసింహం బాలయ్య వీళ్లే కుర్ర హీరోల కంటే ఈ ఏడాది బెటర్గా దండెత్తేలా కనిపిస్తున్నారు. ఈ ఇయర్ మాస్ మతి పోగొట్టబోయిన యంగ్ హీరోల సీన్ రివర్స్ అయ్యింది. ఏమైనా హోప్స్ మిగిలి ఉన్నాయంటే సీనియర్ల మీదే అంటున్నారు. ఎందుకలా? Just watch it.
King నాగార్జునతో ప్రవీణ్ సత్తారు తీసిన the ghost movie తాలూకు ట్రైలర్ దుమ్ము దులుపుతోంది. ఎన్నడూ లేనంత హైప్ ని క్రియేట్ చేస్తోంది. టాలీవుడ్ లో జోరు పెంచాల్సిన హీరోలు ఢీలా పడుతుంటే 60+ సీనియర్లు కుర్రాళ్లలా మాస్ మతి పోగొట్టే పని చేస్తున్నారు. నిన్నటికి నిన్న విజయ్ దేవరకొండ లైగర్ తో డిజాస్టర్ ను ఫేస్ చేశాడు. ఈ ఏడాది ఒకటి అర వదిలేస్తే యంగ్ హీరోల సినిమాలన్నీ ఢీలా పడ్డాయి. స్మార్ట్ హీరో రామ్ కూడా the warrior తో డబుల్ స్మార్ట్ అనిపించుకుంటాడన్నారు. కానీ ఏమైంది? రెడ్ మూవీ సీనే రిపీట్ అయింది. బాక్సాఫీస్ లో చుక్కెదురైంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఈ ఏడాది ఊహించని ఫ్లాప్ తో షాక్ ఇచ్చాడు. అసలు ఈ ఇయర్ యంగ్ హీరోలకి టాప్ స్టార్లకి పెద్దగా కలిసి రాలేదు. పవన్, భీమ్లా నాయక్, మహేష్ సర్కారు వారి పాట వదిలేస్తే మిగతావన్నీ పంచిచ్చాయి. యంగ్ హీరోలు వరుస ఫ్లాప్లతో ఢీలా పడుతుంటే సీనియర్లు మాత్రం జోరు పెంచారు. బాక్సాఫీస్ లో వసూళ్ల వరదని పెంచేంతగా ఆశలు పెంచేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ టీజర్ తో బాక్సాఫీస్ లో సినీ సునామీ క్రియేట్ చేయబోతున్నాడని ముందే తేల్చాడు. ఇక గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేస్తున్న సినిమా కూడా టీజర్ రూపంలో అభిమానుల్లోనే కాదు ఇండస్ట్రీ జనాల్లో కూడా అంచనాలను పెంచేస్తుంది. గాడ్ ఫాదర్ టీజర్ తో మెగాస్టార్ చిరంజీవి, గోపీచంద్ మలినేని మూవీ టీజర్ తో నటసింహం బాలయ్య the ghost movie టీజర్లు ట్రైలర్ తో కింగ్ నాగ్ జోరు పెంచారు. యంగ్ హీరోలు ఢీలా పడుతున్న టైంలో దుమ్ము దులిపే జోరు చూపిస్తున్నారు.